ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుడైన యెహోవా యూదాను విమోచించుట. యూదాను విమోచించుట. మొదటి పన్నెండు వచనాల్లో శత్రువులను ఓడించేటువంటి దేవుడు. పదమూడవ వచనం నుంచి ఆఖరి వచనం వరకు ఇశ్రాయేలు శేషమునకు కనికరము చూపు దేవుడు. ఇశ్రాయేలు శేషమునకు కనికరము చూపు దేవుడు. హిజ్కియా పాలనలో, హిజ్కియా పరిపాలిస్తున్న పద్నాలుగవ ఏట, అంటే క్రీస్తు పూర్వం ఏడు వందల పదమూడవ సంవత్సరం ఈ ప్రవచనాలు ప్రవచించబడ్డాయి. మొదటి నాలుగు వచనాలు మనం చూస్తే అష్షూరు రాజును గూర్చి ప్రవక్త ప్ర ప్రవచించుట మనం చూస్తాం. అష్షూరు రాజును గూర్చి మొదటి వచనం, దోచుకొనక దోచుకొనబడకపోయినను దోచుకొనుచు నుండు నీకు శ్రమ, నిన్నెవరు వంచింపకపోయినను వంచించుచూ నుండు నీకు శ్రమ. నీవు దోచుకొనుట మానిన తర్వాత నీవు దోచుకొనబడతావు. నీవు వంచించుట ముగించిన తర్వాత జనులు నిన్ను వంచించెదరు. అష్షూరు, మోయాబు, తూరు ఇలాంటి కొన్ని దేశాలు వాళ్ళు అనేక మందిని దోచుకున్నారు, అనేక దేశాల వారిని దోచుకున్నారు, అనేకులను వంచించారు, ఇశ్రాయేలీలను కూడా దోచుకున్నారు. ఇప్పుడు యూదా వారి మీదకు వస్తున్నారు. ఇప్పుడు యోధా యూదా వారి మీదకి వస్తున్నారు. అందుకే దేవుడు మోయాబును గూర్చి దేవోక్తి అంటాడు యెషయా గ్రంథం పదిహేనులో. తూరును గూర్చి దేవోక్తి అంటాడు ఇరవై మూడవ అధ్యాయంలో యెషయా గ్రంథంలో.
ఇప్పుడు యూదా వారి మీదకి వాళ్ళు అష్షూరు వారు వస్తున్నారు, అష్షూరు వారు వస్తున్నారు. అందుకే ప్రభు ఏమంటున్నాడు, వాడిని ఎవడో దోచే దోచేయలేదు, దోచుకోబడలేదు వాడు. అయినా సరే ఏం చేస్తున్నాడు? ఇతరులను దోచుకుంటున్నాడు. వాడిని ఎవరు వంచకపోయినా సరే ఇతరులను వంచిస్తున్నాడు. నీకు శ్రమ అంటున్నాడు. నీవు దోచుకోవడం మానేసిన తర్వాత నువ్వు దోచుకొనబడదావు. నీవు వంచించుట ముగించిన తర్వాత జనులు నిన్ను వంచించెదరు. అంటే మనుష్యుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. మనుషుడు ఏం విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనం, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషులు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. శరీరేచ్ఛలను బట్టి విత్తేవాడు శరీరం నుండి క్షయమైన పంట కోస్తాడు. ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమైన పంట కోస్తాడు. కాబట్టి మనుషులు ఏమి విత్తుతారో అదే కోస్తారు. మనుషులు ఏం విత్తుతారో అదే కోస్తారు. కాబట్టి వంచించే వంచించాడు, దోచుకున్నాడు. అష్షూరు వారు ఎంతోమందిని వంచించారు, దోచుకున్నారు. న్యాయాధిపతులు న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తాం. మొదటి అధ్యాయంలో చూస్తే మొదటి అధ్యాయం ఆరో వచనం, న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం, అదోనీ బెజకు పారిపోగా వారు అతని తరిమి పట్టుకుని అతని కాలు చేతుల బొటన వ్రేళ్లను కోసివేసిరి. అప్పుడు అదోనీ బెజకు తమ కాళ్ళు చేతుల బొటన వ్రేళ్లు కోయబడిన డెబ్బది మంది రాజులు నా భోజన బల్ల కింద ముక్కలు ఏరుకొనుచుండిరి. నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చెననెను. వారు యెరూషలేమునకు అతన్ని తోడుకొని రాగా అతడు అక్కడ చనిపోయాడు.
అదోనీ బెజెకు ఏం చేశాడంట? డెబ్బది మంది రాజులు కాళ్ల బొటన వేళ్ళు, చేతుల బొటన వేళ్ళు కోసివేశాడు. సేమ్ అదే వాడికి జరిగింది. అప్పుడు ఏమంటున్నాడు? నేను చేసినట్లే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాను అంటాడు. నేను చేసినట్టే దేవుడు నాకు ప్రతిఫలం ఇచ్చాను. కాబట్టి మనుషులు ఏం విత్తుతారో అదే కోస్తారు, అదే కోస్తారు. ఎవడైనాడు ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడవలెను అని మనం చదువుతాం ప్రకటన గ్రంథం పదమూడు పదిలో. ఎవడైనాను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు కూడా ఖడ్గము చేత చంపబడవలెను. కాబట్టి దేవుడు న్యాయవంతుడు, దేవుడు న్యాయవంతుడు. హబక్కూకు గ్రంథం, హబక్కూకు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. బహుజనముల ఆస్తిని నీవు కొల్లపెట్టి ఉన్నావు గనుక శేషించిన జనులు దేశములకును పట్టణములకును వాటిలోని నివాసులకును నీవు చేసిన నరహత్యను బట్టి బలత్కారమును బట్టి నిన్ను కొల్లపెట్టుదురు. కాబట్టి దోచుకోబడతారు దోచుకునేవారు, వంచించేవారు వంచించబడతారు. మనం కూడా అంతే. మనం ఏం చేస్తామో అదే మనకు ఎదురవుతుంది. కాబట్టి శత్రువు అయినటువంటి అష్షూరు వారితో అష్షూరు వారిని గూర్చి ప్రవక్త మాట్లాడుతున్నాడు. రెండవ వచనం మన భాగంలో రెండవ వచనం చదివితే, రెండవ వచనం, యెహోవాని యెహోవా నీ కొరకు కనిపెట్టుచున్నాము, మా యందు కరుణించుము, ఉదయకాలమున వారికి బాహుగాను ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము. అష్షూరు వారు గొప్ప బలముతో రాజ్యాలను అణిచివేస్తూ వస్తూ ఉండగా ప్రవక్త దేవుని యొక్క కరుణకై ప్రార్థిస్తున్నాడు. మా యందు కరుణించుము అంటున్నాడు. మా యందు కరుణించు. దేవుని కొరకే కనిపెట్టాడు, మా యందు కరుణించుము అంటున్నాడు.
ఇరవై ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ దినమున జనులు ఇలాగందురు, ఇదిగో మనలను రక్షించునని మనం కనిపెట్టి ఉన్న మన దేవుడు, మన మనము కనిపెట్టుకున్న యెహోవా ఈయనే, ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతము. దేవుని కొరకు కనిపెడితే దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఉదయకాలమున వారికి బాహుగాను, ఆపత్కాలమున మాకు రక్షణాధారముగాను ఉండుము అంటున్నాడు. ఎలా ఉండాలని భక్తుడు కోరుతున్నాడు? బాహువుగాను రక్షణాధారముగాను ఉండుము అంటున్నాడు. కాబట్టి ప్రభువే రక్షించేవాడు, ప్రభువే రక్షించేవాడు. నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం చూస్తే, నిర్గమకాండం పద్నాలుగు అధ్యాయం ఇరవై వచనం, అది ఐగుప్తీయుల సేనకు ఇశ్రాయేలు సేనకు నడుమ ప్రవేశించెను, అది మేఘము కనుక వారికి చీకటి కలిగెను, కానీ రాత్రి అది వీరికి వెలుగిచ్చెను. కనుక రాత్రి అంతా ఐగుప్తీయుల సేన ఇశ్రాయేలులను సమీపింపలేదు. ఇరవై ఏడవ వచనం చూస్తే, మోషే సముద్రం మీద చేయి చాపు చేయి చాపుగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లును గనుక ఐగుప్తులు అది చూచి వెనుకకు పారిపోయారు. అప్పుడు యెహోవా సముద్రం మధ్యన ఐగుప్తీయులను నాశనము చేసెను. కాబట్టి దేవుడే రక్షణాధారం, దేవుడే రక్షణాధారం. ఆయన బాహువుగాను రక్షణాధారముగాను ఉండేటువంటి దేవుడు. నూట నలభై మూడో కీర్తన, నూట నలభై మూడో కీర్తన ఎనిమిదో వచనం, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపు, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడువలసిన మార్గము నాకు తెలియజేయము. నీ యందు నేను నమ్మిక ఉంచాను, నీ కృపావార్త నాకు వినిపించు, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకున్నాను, నేను నడవలసిన మార్గము నాకు బోధించు అంటాడు భక్తుడు. ఆయన యందే మనం నమ్మిక ఉంచాలి.
అందుకే భక్తుడు దేవుని కరుణ కోసం ప్రార్థన చేస్తున్నాడు. దేవా, మమ్మల్ని కరుణించు, ఈ శ్రమకాలంలో మాకు బాహుగాను రక్షణాధారంగా ఉండు అంటున్నాడు. ఇంకా మూడు నాలుగు వచనాలు మనం చూస్తే, మహాఘోషణ విని జనములు పారిపోవును, నీవు లేచుటతోనే అన్ని జనులు చెదిరిపోదురు, చీడ పురుగులు కొట్టివేయినట్లు మీ సొమ్ము దోచబడును, మిడతలు ఎగిరిపడినట్లు శత్రువులు దాని మీద పడుదురు. మూడు నాలుగు వచనాల్లో మనం చూస్తే దేవుడు శత్రువుల్ని చెదరగొట్టుట చూస్తున్నాం. మహాఘోష విని జనములు పారిపోవుదురు అంటాడు. దినవృత్తాంతాల రెండవ గ్రంథం, దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి, వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదావారి మీదకు వచ్చిన అమ్మోనీయుల మీద, మోయాబీయుల మీద, శేయీరు మన్యవాసుల మీద మాటుగాండ్రను పెట్టిన గనుక వారు హతులయ్యిరి. ఇరవై ఐదవ వచనం మనం చూస్తే, యెహోషాపాతును అతని జనులను వారి వస్తువులు దోచుకున్నట్టుకు దగ్గరకు రాగా ఆ శవముల యొద్ద విస్తారమైన ధనమును ప్రశస్తమైన నగలను కనబడెను. వారు తమకిష్టమైనంత మట్టుకు తీసుకుని తాము కోల్పోగలిగినంతకంటే ఎక్కువగా ఒలుచుకునిరి. కొల్ల సొమ్ము అతి విస్తారమైనందున దాన్ని కూర్చుటకు మూడు దినములు పట్టెను. దాన్ని కూర్చుటకు మూడు దినములు పట్టెను. చూడండి, ఇక్కడ శత్రువుల్ని దేవుడు భయపెట్టి ఓడించాడు. కాబట్టి ఉరుములు ఉరిపి ఉరిమించి, మెరుపులు మెరిపించి, వడగండ్లు కురిపించి, ఇలాగ శత్రువును దేవుడు అనేక విధాలుగా అనేక సార్లు ఇశ్రాయేలును కాపాడుట కొరకు తన సైన్యాన్ని వాడుకున్నాడు. తన సైన్యాన్ని వాడుకున్నాడు. ఆ రీతిగా శత్రువులను హతం చేశాడు. ఐదు ఆరు వచనాలు చూస్తే మన భాగంలో, యెహోవా మహాఘనత నొంది ఉన్నాడు, ఆయన ఉన్నత స్థలమును నివసించుచు న్యాయముతోనూ నీతితోనూ సీయోనును నింపెను. నీ కాలములో నియమింపబడినది స్థిరముగా ఉండును. రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము. శత్రువుడు నడిచివేయగా దేవుడు ఘనత నొందాడు. అన్యజనులను అణిచివేసినప్పుడు దేవుడు ఘనత నొందాడు. అందుకే యెహోవా మహాఘనత నొంది ఉన్నాడు అంటాడు. ఇంకా ఆయన ఉన్నత స్థలమందు నివసించేవాడు. ఆయన మహాఘనత పొందదగినవాడు. ఆయన మహాఘనత పొందదగినవాడు.
యెషయా గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం. నరుల అహంకార దృష్టి తగ్గింపబడును, మనుషుల గర్వము అణగద్రొక్కబడును. ఆ దినమున యెహోవా మాత్రమే ఘనత వహించును. నరుల అహంకార దృష్టి తగ్గించబడినప్పుడు, గర్విష్ఠుల యొక్క గర్వము అణగద్రొక్కబడినప్పుడు దేవుడు మాత్రమే ఘనత పొందుతాడు. నిర్గమకాండం పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనం చదివితే, ఐగుప్తీయులు గర్వించి ఇశ్రాయేలు మీద చేసిన దౌర్జన్యమును బట్టి ఆయన చేసిన దానిని చూచి యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినదనెను. మోషే మామ మోషేతో మాట్లాడుతున్నాడు. ఐగుప్తీయులు గర్వించారు, ఇశ్రాయేలుల మీద దౌర్జన్యం చేశారు. దౌర్జన్యాన్ని బట్టి, గర్వించిన గర్వాన్ని బట్టి వారికి దేవుడు చేసినటువంటి సమస్తాన్ని చూసినటువంటి మోషే మామ అంటాడు, యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసినది. అతడు కూడా అన్యుడే, విగ్రహారాధికుడే. ఆ వ్యక్తి చెబుతున్నాడు, ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడు, ఆయన ఘనత పొందదగిన వాడు, ఆయన ఘనత పొందదగినవాడు. ఐదవ వచనంలో ఆయన ఉన్నత స్థలములో నివసించేవాడు, ఉన్నత స్థలంలో నివసించేవాడు. సారీ అండి, యెషయా గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేనవ వచనం. మహాగణుడు మహోన్నతుడును, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించేవాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. వినయము గలవారి యొద్ద ఆయన ఎవరంట? మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి, మహోన్నతమైన పరిశుద్ధ స్థలాల్లో నివసించేవాడు. అయినను దీనులను వినయము గలవారి ప్రాణాన్ని ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారిని ప్రాణాన్ని ఉజ్జీవింపచేయుటకు వినయము గలవారి యొద్ద, దీన మనస్సు గలవారి యొద్ద నివసించేవాడు.
మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అన్నిటికంటే పైన ఉన్నవాడు, అన్ని నామముల కంటే ఉన్నతమైన నామం కలిగిన వాడు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఆయన బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటెను, అధికారం కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వం కంటెను, ఈ యుగ సంబంధ ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు అందరికంటే పైన ఉన్నవాడు, అందరికంటే పైన ఉన్నవాడు. ఆధిపత్యం, సమస్తమైన ఆధిపత్యం కంటే, అధికారం కంటే, శక్తి కంటే, ప్రభుత్వం కంటే, ఈ యుగంలో మాత్రమే కాదు రాబో యుగమందు పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమందు కూర్చుండబెట్టుకున్నాడు. కాబట్టి క్రీస్తు అన్నిటికంటే పైన ఉన్నవాడు. ఇంకా ఆయన ఏం చేస్తాడంటే సీయోనును నీతి న్యాయములతో నింపుతాడట. నీతి న్యాయాలతో నింపుతాడు. ఇంకా ఆరో వచనంలో మనం చూస్తే, నీ కాలంలో నియమింపబడినది స్థిరముగా ఉండును, రక్షణ బాహుళ్యమును బాహుళ్యమును బుద్ధి జ్ఞానముల సర్వ సమృద్ధియు కలుగును, యెహోవా భయము వారికి ఆశ్రయం. రక్షణ బాహుళ్యము, బుద్ధి జ్ఞానముల సమృద్ధి, యెహోవా భయము, ఈ మూడు వారికి కలుగుతాయి. రక్షణ బాహుళ్యము అంటే ఇశ్రాయేలీయులకు రక్షణ సిద్ధంగా ఉంది. రోమపత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనం, వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనుల నుండి వచ్చి యాకోబుల నుండి భక్తిహీనతను తొలగించును. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్టు ఇశ్రాయేలు జనులందరూ రక్షింపబడతారు. ఇంకా బుద్ధి జ్ఞానము సమృద్ధిగా ఉంటుందంట. బుద్ధి జ్ఞానము సమృద్ధిగా ఉంటుంది. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం తొమ్మిదో వచనం, నా పరిశుద్ధ పర్వతమందు అంతటా ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు. సముద్రము జలముతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గుర్చిన జ్ఞానముతో నిండి ఉంటుంది. కీర్తనకారుడు నలభై ఐదో కీర్తన అంటాడు. నలభై ఐదవ కీర్తన నాలుగో వచనం, నలభై ఐదు నాలుగు, సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావం ధరించుకుని వాహనం ఎక్కి బయలుదేరుము, నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుట నీకు నేర్పును. సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు, సత్యము వినయముతో కూడిన నీతి.
జ్ఞానము సమృద్ధి కలుగు, బుద్ధి జ్ఞానము సమృద్ధిగా కలుగుతుంది. యెహోవా భయము వారికి ఐశ్వర్యం అంట. బుద్ధి జ్ఞానముల సమృద్ధి అంటే జ్ఞానముతో పాటు ఐశ్వర్యాన్ని కూడా దేవుడు ఇచ్చేవాడు. సామెతల గ్రంథంలో అంటాడు కదా, సామెతలు పది ఇరవై రెండు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. పదిహేను అధ్యాయం పదహారు వచనం చదివితే, పదిహేను అధ్యాయం పదహారు వచనం, నెమ్మదితో నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు అంటాడు. సొలొమోను జ్ఞానం పొందాడు. జ్ఞానంతో పాటు ఐశ్వర్యం కూడా పొందాడు. జ్ఞానంతో పాటు ఐశ్వర్యం కూడా పొందాడు. రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం పదో వచనం నుంచి, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమైన గనుక దేవుడు అతనికి ఎలాగ సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడుగక న్యాయములను గ్రహించుటకు వివేకం అనుగ్రహించమని నీవు అడిగితివి. నీవు ఎలాగును అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకముల గల హృదయం నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి వాడు ఒకడును ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములంటను రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు. సొలొమోను బుద్ధి జ్ఞానమును సంపాదించుకున్నాడు. దేవుడే ఇచ్చేవాడు, దేవుడే ఇచ్చేవాడు. కాబట్టి ఆయన దినాల్లో, అంటే ఆ కాలంలో, ప్రభువు పరిపాలిస్తున్నటువంటి కాలంలో భూమి మీద ఉన్నటువంటి విధానాన్ని గురించి భక్తులు చెప్తున్నాడు. ఆయన నియమించింది స్థిరంగా ఉంటుంది, రక్షణ బాహుళ్యం కలుగుతుంది, బుద్ధి జ్ఞానముల సమృద్ధి కలుగుతుంది. వారికి యెహోవా భయము ఐశ్వర్యము అంటున్నాడు. కాబట్టి దైవ భయము వారు కలిగి ఉంటారు, దైవ భయం కలిగి ఉంటారు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.